ఎట్టి పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రి గారిని వదిలే ప్రసక్తే లేదు. ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రామిస్ చేశారో, ఉప ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రామిసులు లేకపోతే ఎలిగేషన్స్ తప్పనైనా ఒప్పుకోవాలి, క్షమాపణైనా అడగాలి జాతికి. ఈ వీర మహిళలును జన సైనికులు ఉన్నారు కదా, వీర మహిళలు జన సైనికులు, మా pawan kalyan సారు తోపు తురుంకానని చెప్పేటువంటి వీర సైనికులు, జన సైనికులు, వీర మహిళలకు దీనికి సమాధానం చెప్పాలి. నేను డిబేట్కి డిబేట్లో మాట్లాడటం లేదు కాబట్టి వీర మహిళలు జన సైనికులు అష్టానుసారం రెచ్చిపోతున్నారు. మేము మాట్లాడటం మొదలు పెడితే ఎలా ఉంటుందో, ఎలా ప్రజలకి అర్థమయ్యేటట్టు, ప్రజల మస్తిష్కాల్లో ఏ విధంగా మీ అబద్ధాలని మేము ప్రజల ముందు పెట్టగలమో జస్ట్ వెయిట్ అండ్ సీ. ఇంకా ఏం మొదలు కాల, ఇంకా మా పోరాటం, మా మా ప్రజల తరఫున మేము మాట్లాడే తత్వం జస్ట్ ఇది ఒక శాంపిల్ మాత్రమే. ఎందుకంటే పాపం చిరంజీవి పుణ్యమా అని ఆయన ఒక సినిమా స్టార్ అయిపోయినాడు. ఆయన సినిమా స్టార్ పుణ్యమా అని గట్టిగా ఇరవై ఎనిమిది సినిమాలు ఏమో తీసినట్టున్నాడు, అందులో ఇరవై సినిమాలు ఫ్లాపే. ఈయన ఒక హీరో అయినాడు కాబట్టి పీపుల్ should believe. Concern ఉందా లేదా, అబద్ధాలు చెబుతున్నారా లేదా, మంచి చెప్తున్నారా లేదా అనే దాని మీద ఎవరికి అవగాహన ఉండదు. నేను జనసేన కార్యకర్తల్ని, జనసేన నాయకుల్ని ఖచ్చితంగా దీని మీద ప్రతి ఒక్కళ్ళు వివరణ ఇవ్వాలి. లేదా మీ నాయకుడు చెప్పిన అబద్ధాలు ప్రజల ముందు ఒప్పుకొని ముక్కుకు నేలకు రాసి, ఇదిగో మేము తప్పు మాట్లాడినాం, తప్పు మాట్లాడుతున్నాం, తప్పు మాట్లాడాడు మా pawan kalyan, ఇది క్షమించమని మీరు డిబేట్లో, ఓపెన్ డిబేట్లో ప్రతి ఒక్క అధికార ప్రతినిధి ప్రజలకి క్షమాపణ చెప్పాలి. లేదా మీ ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఒక అధికారిక ప్రకటన ఇప్పించాలి. ఆ ప్రకటన ఇప్పించేంత వరకు jada sravan kumar జై భీమరావు భారత్ పార్టీ వదలరు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా సరే ఇదే ఎన్నికల ప్రచారాస్త్రం. ఎందుకు అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఒక సాధారణమైనటువంటి కార్యకర్త కూడా ఆడని పచ్చి అబద్ధాలు ఆడుతున్న సందర్భంగా, ఒక మత సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఒక పవిత్రమైన స్థలాన్ని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు సాధించుకున్నటువంటి ఒక ఒక గొప్ప ప్రపంచానికి కలియుగ దైవంగా భావించబడుతున్న తిరుమల తిరుపతి వెంకటేశ్వరిని సన్నిధిలో తయారయ్యే లడ్డూని కూడా రాజకీయాలకు వాడుకొని సనాతన ధర్మం అని మాట్లాడేటువంటి ఒక హీరో స్క్రిప్టిక్ టైప్ ఆఫ్ పాలిటిక్స్ని రాష్ట్రంలో చేయాలి అనుకుంటే ఇది సినిమా కాదు నాయన, ఇది పాలిటిక్స్. మా కర్మో ప్రజల కర్మో ఈ రాష్ట్రం కర్మో, నీలాంటి వాడు ఉప ముఖ్యమంత్రి అయినాడు, ఏం చేయగలం? We have to bear it because you are holding a constitutional post. నువ్వు ఇంటర్మీడియట్ చదివినా భరించాల్సిందే, నువ్వు అబద్ధాలు ఆడినా భరించాల్సిందే, నువ్వు రోజుకు ఒక మాట మాట్లాడినా భరించాల్సిందే, నువ్వు ఎన్ని పచ్చి అబద్ధాలు ఆడినా we should bear because you are holding a honourable deputy chief minister post కాబట్టి. సో నేను మొదటగా ఆయన వీడియో చూపించిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి గౌరవ డీజీపీ గారు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి దీన్ని కంపేర్ చేస్తాను.
రేపులు జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పింది, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నీకు తెలుసా సంగతి అంటే, రెగ్యులర్ గా ఉంటాయి, కొంతమంది మిస్ అవుతారు, ఇంత నాకు తెలియదంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ పద్ధతి ఎన్సిబి రిపోర్ట్ ఇస్తే ఇరవై తొమ్మిది వేల పై దాదాపు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో పద్నాలుగు వేల మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు? మిగతా ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్? నువ్వు నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అయితే నువ్వు ఇలాగే చేస్తావా? పద్దెనిమిది వేల పైచిలుకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? డీజీపీ గారిని కూడా అడుగుతున్నా, ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు మీరు? ఎందుకు మిస్ అవుతున్నారు? ఎందుకు? నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది, వైసీపీ వచ్చాక ఎప్పుడు ఉన్నాయి మిస్సింగ్ కేసులు, లేవని కాదు, ఉన్నాయి. ఇంత స్థాయిలో ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఒక అబ్జర్వేషన్ చెప్పారు. ప్రతి ఊర్లో, జాగ్రత్తగా వినండి, అరవద్దు, వినండి వినండి, వినాలి వినాలి అమ్మ, కూర్చో కూర్చోండి, ఈ సరదా షో కాదు, సినిమా కాదు, కూర్చోండి కూర్చోండి, సినిమా కాదు, కూర్చోండి. ఇరవై ముప్పై పద్దెనిమిది వేల మంది అమ్మాయిలు, పదిహేడు వేల మంది అమ్మాయిలు ఇంటికి రాకపోతే ఎందుకు మాట్లాడలేదంటే, కేంద్ర నిఘా వర్గాల్లోని పెద్దలు నాకు చెప్పింది, వైసీపీ వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలు ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారు.
సరే, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అప్పటి ప్రతిపక్ష నేత, ప్రతిపక్ష పార్టీకి ఒక ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. సరే, జగన్మోహన్ రెడ్డి ఒక రివ్యూ అయినా పెట్టావా, ఇది సినిమా కాదు, అరవకండి, మాట్లాడకండి, ఈ డైలాగులు కాదు, ఒక ఆడపిల్ల పోతే ఎంత భవిష్యత్తు నీకు అర్థమవుతుందా, ఇవన్నీ మాట్లాడారు. సరే, మంచిది. అప్పుడు గత ప్రభుత్వం బాగా చేయలేదు, గత ప్రభుత్వం బాగా చేయని కారణంగా చాలా వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ అయిన కారణంగా వాళ్ళకు ఉంటారు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా, అంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం వచ్చేంత వరకు ఎన్ని అమ్మాయిలు, ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల వంద రోజుల్లో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేది అధికారిక లెక్కలతోటి నేను మీకు రాష్ట్ర ప్రజలకు వివరిస్తాను. ఇది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో C number four one four three oblique C oblique twenty oblique R T I oblique C I D twenty twenty four. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి సమాచారం, అధికారికంగా నేను తెప్పించుకున్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిన అమ్మాయి అమ్మాయిలు ఎంతమంది, ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు, కూటమి ప్రభుత్వంలో ఎంతమంది మిస్ అయ్యారో నేను చెప్తాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది అమ్మాయిలు మిస్ అయితే అందులో ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ట్రేస్ అయ్యారు. They were found. And ఈ ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది తల్లిదండ్రుల దగ్గరకో లేకపోతే ఇంకొకరి దగ్గరకు ఇంకొకరి దగ్గరకో చేరారు. రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది మిస్ అయితే అందులో ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మంది దేవర్ ఫౌండ్, ట్రేస్ అయ్యారు. Almost all ninety eight percent miss అయిన కేసెస్లో ట్రేస్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పదివేల ఎనభై ఐదు కేసెస్ రిజిస్టర్ అయితే అందులో తొమ్మిది వేల పదహారు మంది తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది మరలా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకున్నారు. ఆడపిల్లలు మిస్సింగ్ కేసెస్ ఇవన్నీ కూడా. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే, మిస్సింగ్ కేసెస్ నమోదైతే దాంట్లో పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయినాయి ఇరవై రెండో సంవత్సరంలో. ఎందుకు ట్రేస్ అయినాయి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసులు కూడా రెండు వేల ఇరవై రెండులో కొంతమంది అమ్మాయిలు ట్రేస్ అవుతారు కాబట్టి ఇక్కడ మిస్ అయిన కేసుల కంటే ట్రేసింగ్ లెవెల్ ఎక్కువగా ఉంది. సో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయ్యారంటే గత సంవత్సరంలో నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ సంవత్సరంలో దొరికారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదివేల ఇరవై ఏడు కేసులు నమోదైతే మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ట్రేస్ అయ్యారు.
రెండు వేల ఇరవై నాలుగులో అప్ టు జూన్ నెల వరకు, అప్ టు జూలై నెల వరకు, అప్ టు అప్ టు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయం వరకు ఆరు వేల ఇరవై ఒక్క మంది ట్రేస్ అయితే మూడు వేల ఐదు వందల మంది, ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్ అయితే మూడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది. ఇందులో ఒక రెండు వేల మంది గత సంవత్సరంలో గత గత సంవత్సరంలో నమోదైన కేసులు. అంటే టెంటేటివ్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ వంద రోజుల్లో రమారమి ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్సింగ్ కేసులు అయిపోయాయి. అంటే నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మిమ్మల్ని నేను అడుగుతున్నది ఏంటంటే, టోటల్గా యాభై ఒక్క వేల ముప్పై ఎనిమిది కేసులు నమోదైతే దాంట్లో నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఈ రోజు వరకు ట్రేస్ అయ్యారు. అంటే అర్థం ఏంటి అంటే గత ప్రభుత్వంలో తొంభై ఏడు శాతంగా ఉన్నటువంటి ట్రేసింగ్ పర్సంటేజీ మీరు ఏ లెక్కలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారని ఏ నిఘా వర్గాలు మీకు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు మీకు చెవులో వచ్చి గౌరవ అప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి కాదుగా, అప్పుడు ముఖ్య అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి పాపం గెస్ చేసి ఉంటారు. ముప్పై ముఖ్య సార్ pawan kalyan గారు pawan kalyan గారు మీకు ఒక సినిమా స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తాము, ఆ సినిమా స్క్రిప్ట్ తోటి ఎంతమంది పిల్లలు మిస్ అయ్యారో మీరు చెప్పండి. ఈ దొంగ లెక్కలు, పనికిమాని లెక్కలు, పనికిమాని ఎందుకు పనికిరాని లెక్కలు అన్నీ కూడా మా వరకే ఉంటాయి, మీకు మాత్రం మేము చెవులో చెప్తాం, మీరు అమ్మాయిలందరూ మిస్ అయిపోయినారని లక్షల మంది దగ్గర చెప్పండి. మీరు చెప్తే ప్రజలందరూ మిస్ అయిపోతారు కాబట్టి, ఊగిపోతూ మీరు మాట్లాడితే ప్రజలందరూ వింటారు కాబట్టి, మీరు సినిమా స్టార్లు కాబట్టి, మీ గొర్రెల మందలాగా మీ ముందు నుంచినటువంటి జన సైనికులు వీర మహిళలు అందరూ వింటారు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పండి, మాట్లాడండి. ఒక రివ్యూ మీటింగ్ కూడా ఎందుకు పెట్టలేదని అది అడగండి. వీళ్ళందరూ కూడా వాలంటీర్లు తీసుకెళ్లి వీళ్ళందరినీ వ్యభిచార వృత్తిలో పడేస్తున్నారని చెప్పండి అని మీకు సమాధానం మీకు నిఘా వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు చెప్పిన కరెక్టా రాంగా? మీరు ఒకవేళ కేంద్ర నిఘా వర్గాలు చెప్పకుండా మీరే తప్పుడు లెక్కలు, తప్పుడు సిద్ధాంతాలతోటి ప్రజలను మోసం చేస్తున్నారా? ఈ రెండింటికి మీరు సమాధానం చెప్పి తీరాలి. మీరు pawan kalyan సమాధానం చెప్పకపోయినా pawan kalyan తరపు నుంచి ఎవరైనా వాళ్ళ అధికార ప్రతినిధి సమాధానం చెప్పి తీరాలి రాష్ట్ర ప్రజలకి. మీరు మీ మీ అధ్యక్షుడు చెప్పింది అబద్ధపు లెక్కలా, కేంద్ర ప్రభుత్వం చెప్పింది అబద్ధపు లెక్కలా, ఇప్పుడు మీరు మీ రాష్ట్ర డీజీపీ ఇచ్చినటువంటి లెక్కలు అబద్ధపు లెక్కలా? అండ్ ఇంకొక మాట అడుగుతున్నా, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రమారమి ఇప్పటి వరకు రమారమి మొత్తం ఆరు వేల ఇరవై ఒక్క మిస్సింగ్ కేసులు నమోదైతే రమారమి మీరు కేసులో మీ మీ మీరు ప్రభుత్వం ఏర్పడే ఈ వంద రోజుల్లో నాలుగు వేల మంది నాలుగు వేల పైచిలుకు అమ్మాయిలు మిస్ అయితే మీరేం గడ్డి పీకుతున్నారా?
ఇప్పుడు ఏ వాలంటీర్ వచ్చి మిస్ చేశాడు? ఇప్పుడు ఏ వాలంటీర్ వచ్చి వాళ్ళని వ్యభిచార వృత్తిలోకి దించేశాడు? ఈ ఈ వంద రోజుల్లో ఏ వాలంటీర్ పనిచేస్తున్నాడని, ఏ వాలంటీర్ చేత పని చేయించారని, ఏ వాలంటీర్ మీరు విధుల్లో పెట్టారని నాలుగు వేల మంది అమ్మాయిలు వ్యభిచార వృత్తిలోకి వెళ్ళిపోయినారు, నాలుగు వేల మిస్సింగ్ కేసులు ఫైల్ అయినాయి. చెప్పండి సమాధానం. ఈ వంద రోజుల వ్యవధిలో వంద రోజుల వ్యవధిలో మీ ప్రభుత్వం నాలుగు వేల మంది అమ్మాయిలు మిస్ అవుతుంటే మీ ముఖ్యమంత్రి గాడిదలు కాస్తున్నాడా? మీ నారా లోకేష్ గాడిదలు కాస్తున్నారా? నువ్వు గాడిదలు కాస్తున్నావా? మీ మంత్రివర్గం గడ్డి పీకుతుందా అని అడుగుతున్నాం. సమాధానం చెప్పండి దానికి. మీ ప్రభుత్వం అధికారికంగా ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం నాలుగు వేల మంది మూడు నెలల్లో మిస్ అయితే మీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి? మీ డీజీపీ ఏం చేస్తున్నాడు? మీ ఐపీఎస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నాడు? సమాధానం లేదు మీకు. ఎందుకంటే మీకు అల్జీమర్ వ్యాధి వచ్చేసింది ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత. షార్ట్ టర్మ్ మెమరీ అనమాట. ఈ షార్ట్ టర్మ్ మెమరీలో ఇంకో గంటకు మాట్లాడింది అరగంటకు గుర్తుండదు, అరగంటకు మాట్లాడింది పావు గంటకు గుర్తుండదు. మీరు ఈ రాష్ట్ర ప్రజలకి ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పి ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పి ఫాల్స్ అస్యూరెన్స్ ఇచ్చి ఊగిపోయి మాట్లాడి ఒకలాంటి సినిమాటిక్ మైకంలోకి ప్రజలను తీసుకొని వెళ్ళిపోయి కనీసం ఒక పరిజ్ఞానం లేకుండా, కనీసం అవగాహన లేకుండా అబద్ధాలు చెప్తున్నాము, అబద్ధాలు గుప్పిస్తున్నాము. ఆడపిల్లల బ్రతుకులతోటి, ఆడపిల్లల జీవితాలతోటి, ఆడపిల్లల మిస్సింగ్ల కేసులతోటి, మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల మిస్ అయితే పట్టుకోవటం లేదనేటువంటి అబద్ధాలతోటి ఒక ఎమ్మెల్యే అయ్యి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి నీకు ఒక్క క్షణం కూడా ఉప ముఖ్యమంత్రి పదవిలో కూర్చునే అర్హత లేదు. ఇమ్మీడియట్గా నువ్వు రిజైన్ చేయాలి అని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు రిజైన్ చేయాలి, లేదు అంటే ఈ ఈ మాటలు అబద్ధపు మాటలు చెప్పినందుకు నువ్వు జాతికి క్షమాపణ చెప్పాలి. ఏమయ్యా నాకు అర్థం కాదు, జన సైనికులు, వీర మహిళలు మీరందరూ కూడా మా pawan kalyan అద్భుతము, తోపు తురుంకని అంటారు. ఇలాంటి అబద్ధాలు చెప్పటమా? ఇలాంటి అబద్ధపు కార్యాల్లోనా? ఇలాగ జాతిని మోసం చేయటంలోనా? లడ్డూలో ఏం జరిగిందో తెలీదు, ఎవరు కల్తీ చేశారో తెలీదు, కల్తీ మీ హయాంలో జరిగిందని తెలీదు, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారంట. ఏమయ్యా నువ్వు దీక్షలు చేయడానికి ఎక్కావా ఉప ముఖ్యమంత్రిగా? ఇదే ఒక ముస్లింకి జరిగితే, ఒక క్రిస్టియన్కి జరిగితే అంటే what does it mean? నీకు క్రిస్టియన్లు ఓటే లేదా? నీకు ఎస్సీలు ఓటే లేదా? నీకు ముస్లింలు ఓటే లేదా? వేస్తారు. ఎందుకంటే గొర్రెలు కాబట్టి నీలాంటి వాడికి అందరికీ వేస్తారు ఓట్లు, వాళ్ళకి బాగా జరగాల్సిందే ఇది. నీలాంటి వ్యక్తికి ఓట్లేసినందుకు, నీలాంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టినందుకు, మీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిమ్స్కి ఇలా జరగాల్సిందే. వాళ్ళు సెకండ్ గ్రేడ్ పీపుల్గా, వాళ్ళు తీవ్రవాదులుగా ప్రజల దగ్గర పరిగణించబడాల్సిందే. వాళ్ళు హిందువులు ధర్మచ హిందువులకు సంబంధించినటువంటి ధర్మాన్ని పాడు చేస్తున్నట్టుగా వాళ్ళని ఒక విలన్లుగా చిత్రీకరించేటువంటి నీలాంటి ఒక కాన్స్టిట్యూషనల్ పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడదగిన మాటలు అవి.
ఏ మతమైనా, అది క్రిస్టియన్లకు జరిగినా, హిందువులకు జరిగినా, ముస్లిమ్స్కు జరిగినా, మేము ఒక సాధారణమైనటువంటి న్యాయవాదిగా ఆల్ are before ఈక్వల్లా every religion should be respected అనే కాన్సెప్ట్తో మాట్లాడతాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ రాజకీయ నాయకులు వేశారు. ఆ బోర్డు ట్రస్ట్ బస్టు పట్టిపోతుందని హైకోర్టులో ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేసి ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్ని ఎక్కకుండా ఛాలెంజ్ చేసి వాటిని తీసుకున్నటువంటి జై భీమరావు భారత పార్టీ తరపు నుంచి మాట్లాడుతున్నా, అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక లడ్డు వ్యవహారంలో తప్పు జరిగితే దాన్ని క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి ఎట్లా ఆపాదిస్తావు? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్లకు జరిగితే మాట్లాడతావా, ముస్లిమ్స్ జరిగితే మాట్లాడతావా అంటే what does it mean? అంటే జనసేన పార్టీ క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి వ్యతిరేకం. ఓట్లేసినటువంటి మీకు ఓట్లేసినటువంటి వీళ్ళందరూ కూడా గొర్రెలతో సమానం. ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి ఎందుకు పనికిరాని భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విషాలు చిమ్మించి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ దగ్గర ఉప ముఖ్యమంత్రిగా అయిపోయిన మీరు ప్రతి రిలీజియస్ అంశాన్ని, ప్రతి సెన్సిటివ్ అంశాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి మతం ముసుగులో చొప్పిస్తున్నారు అంటే how shameful it is. నేనైతే ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారిని ఒకటే మాట అడుగుతున్నా, ఖచ్చితంగా మీరు ఈ జాతికి క్షమాపణ చెప్పి తీరాలి. మీరు చేసినటువంటి కామెంట్కి మీరు చేసినటువంటి కామెంట్కి ఎస్సీలకి, ఎస్టీలకి, క్రిస్టియన్లకి, ముస్లిమ్స్కి ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పి తీరాలి.